లాస్ట్ ఇయర్ నేషనల్ వైడ్గా బాగా వినిపించిన పేరు rashmika mandanna. ఇప్పుడు మరోసారి చాలా గట్టిగా వినిపిస్తుంది. ఎందుకంటే ఫోర్బ్స్ థర్టీ అండర్ థర్టీలో రష్మిక చోటు దక్కించుకుంది. నేషనల్ వైడ్గా ఇంతమంది హీరోయిన్స్ ఉన్నప్పటికీ రష్మికనే ఫోర్బ్స్ జాబితాలో చోటు దక్కించుకోవడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫోర్బ్స్ సంస్థ ముప్పై ఏళ్ల వయసు లోపల గల ముప్పై మంది యంగ్ స్టార్స్ సక్సెస్ని ఒక మ్యాగజైన్తో రూపొందిస్తుంది. ఎవ్రీ ఇయర్ దాన్ని రిలీజ్ చేస్తుంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కు గాను ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో రష్మికకు చోటు కల్పించారు. లాస్ట్ ఇయర్లో రష్మికవి మూడు సినిమాలు విడుదలై సూపర్ హిట్స్ కొట్టాయి. సంక్రాంతి టైంకి విజయ్తో వారసుడు సినిమా, తరువాత సిద్ధార్థ్ మల్హోత్రాతో మిషన్ మజ్నులో కనిపించింది. ఇది డైరెక్ట్గా నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది. ఇక ఇయర్ ఎండ్లో వచ్చిన యానిమల్ మూవీలో అయితే నట విశ్వరూపం చూపించిందని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా బాబీ టూ గురించి యానిమల్ని నిలదీసే సీన్లో అయితే రణబీర్ను కంప్లీట్గా డామినేట్ చేసింది. హీరోయిన్స్ ఎంతమంది ఉన్నప్పటికీ యాక్ట్రెస్లు మాత్రం కొంతమందే ఉంటారు. అందులో రష్మిక ఒకరు అనడానికి ఈ ఒక్క సీన్ చాలు. ఇదే కాదు, పుష్పలో కూడా డీ గ్లామరస్ రోల్లో యాక్టింగ్లో చించేసింది. గీతా గోవిందంలో అయితే సినిమా మొత్తానికి తన యాక్టింగే హైలైట్. రష్మిక ఒక సినిమా ఓకే చేసిందంటే ఖచ్చితంగా అందులో హీరోయిన్కి ఇంపార్టెన్స్ ఉండే ఉంటుంది అనేంతలా ఉంటాయి రష్మిక సెలక్షన్స్. గీతా గోవిందం దగ్గర నుంచి యానిమల్ వరకు అదే ప్రూవ్ చేసింది కూడా. ఇదే కాదు, ఆ మధ్య డీప్ ఫేక్ బారిన పడినప్పటికీ తట్టుకొని నిలబడింది. అలా ఎక్కడో కర్ణాటకలో పుట్టిన ఈ అమ్మాయి కన్నడ ఇండస్ట్రీలో చిన్న సినిమాతో ప్రయాణం మొదలుపెట్టి ఇప్పుడు ఇరవై ఏడేళ్లకే పాన్ ఇండియా హీరోయిన్గా ఎదిగిన ఈమె ప్రస్థానం నిజంగా యంగ్ జనరేషన్స్కు స్ఫూర్తినిస్తుంది. అందుకే ఈ ఏడాది ఫోర్బ్స్ థర్టీ అండర్ థర్టీలో రష్మికకు చోటిచ్చారు. ఫైనల్గా ఇవే కాకుండా రష్మికలో మీకు నచ్చిన పాజిటివ్ పాయింట్స్ ఏంటో కామెంట్ చేయండి.